బ్యాగ్లో.
ఆన్ క్లాస్ సత్యర దగ్గర తీసుకుని ప్లాన్ తీసుకున్నారు సార్. ప్లాన్ తీసుకున్న తర్వాత కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. వెంటనే డీవియేషన్ ఉంటే కనుక వాళ్ళని ఆపి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఎవరు ఆపినారు సార్? నువ్వు ఆపినావా? పేపర్లో న్యూస్ వచ్చినాక ఆపినారా? నువ్వేం చేస్తావు?
ఆపినాం సార్.
ఎవరు ఆపింది ఫస్ట్? పేపర్లో న్యూస్ వచ్చేంత వరకు నువ్వేం చేస్తున్నావు అంటున్నా నేను.
పేపర్కి ముందే మా వాళ్ళు ప్లానింగ్ వాళ్ళు ఇచ్చి ఆపి అది ఉన్నారు సార్.
చూడు సార్, నువ్వు ఏ రోజు ఆపింది నా దగ్గర ఉంది రిపోర్టు. ఏ రోజు ఆపినావు నువ్వు చెప్పు, ఏ రోజు ఆపినావు నువ్వు? ఇదో ప్లాన్ కానీ నా దగ్గర ఉంది, ఏమంటావు? సార్, లాస్ట్ మీటింగ్ లో గౌరవ సభ్యుడు అడిగితే ఫ్లోర్ మీద ఫ్లోర్ వేసుకోపంటాడు.
చెప్పు.
ఒక కౌన్సిలర్, సీనియర్ కౌన్సిలర్, కుర్చీ లేదా నాకంటే కుర్చీ లేదంటాడు.
అయ్యో, అది ఆయన విజ్ఞతకు వదిలేద్దాం. ఇప్పటి నుంచి సక్రమంగా జరుపుతాం.
ఓకే, నోటీసులు ఇస్తావు, నోటీసులు ఇస్తానే నీ దగ్గరికి వస్తారు, వస్తానే నువ్వే ఒక సలహా ఇస్తావు. ఆర్ఐ దగ్గరికి పోతే ఏమన్నా ఆర్ఐ వద్దులే ముందు నాలుగు కొట్టు అంటావు. ఎన్ని రోజులు పడగొడతావు చెప్పు? డివియేషన్ ఉంటే ఎన్ని రోజులు ఇమీడియట్ అంటే
ఇమీడియట్గా ఇచ్చేద్దాం. ట్వంటీ డేస్లో చేస్తాం sir. Twenty days sir.
One వీకే సార్ దానికి టైం మామూలుగా.
రెండు నోటీసులు ఇవ్వాలి సార్.
ఇంకా కోర్టుకు పోతారు.
లేదు సార్, చేస్తాను సార్, ఇమీడియట్గా చేస్తాను సార్.
ఎప్పుడు నెక్స్ట్ ఎప్పుడు టైం చెప్పు, మళ్ళీ ఆలోచిస్తాం.
టూ డేస్లో నోటీస్ మళ్ళీ ఇంకోటి ఇవ్వాల్సింది ఉంది సార్. అది ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
మా కాలనీలో ఏదానికి ఇచ్చినావు ప్లాన్? అపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చినావు, రూములు కడతా అన్నారు. ఏం చేస్తున్నావు దానికి?
చట్టపరంగా నోటీసులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది సార్. ఇచ్చిన తర్వాత చేస్తాం సార్.
ఇచ్చినావు సార్, మేము కాదనలే సార్, నువ్వు ఇస్తావు చట్టపరంగానే. యాక్షన్ ఇప్పుడు అంటున్నా, రూములు కట్టారు, నిలబెట్టావా?
తీసుకో, ఇమీడియట్గా తీసుకుంటాం సార్.
మేము చెప్పాలా?
నోటీసులు ఇచ్చిన తర్వాత ఇమీడియట్ తీసుకుంటాం
అంటే మేము శానిటేషన్ చూసుకోవాలా, నిన్ను చూసుకోవాలా? నువ్వు ఫోన్ ఎత్తుతావా అసలు? ఫస్ట్ పాయింట్, గౌరవ సభ్యులు ఎవరికైనా ఫోన్ ఎత్తుతావా? చెప్పండి సార్, ఎవరికైనా ఫోన్ ఎత్తుతావా? ఫోన్ ఎత్తుతావా నువ్వు?
ఏమయ్యా, ఏం నీకంత అహంకారము?
చెప్తున్నాను సార్. ప్రతి సంవత్సరం
ఒకటి చెప్తా నేను. తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ నాన్నగారి పేరు ఏం పేరు? హరీశ్వరరావు. పన్నెండు గంటలప్పుడు ఫోన్ ఎత్తితే ఎత్తాడు ఎవరి మనిషిని. పన్నెండు గంటలకు నువ్వు చూసి కావాలంటే చూడు, గమనిస్తాను. ఒక తెలంగాణ ప్రభుత్వంలో సెకండ్ ర్యాంక్లో ఉన్నాడు. ఎవరైనా నేను ఎవరైనా పని మీద పోయినప్పుడు మా పిఏ దగ్గర ఫోన్ అంటే మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేస్తా. ఏం నీకు దేనికి ఉండేది? ప్రభుత్వ ఉద్యోగి కాదు.
చెప్తాను సార్.
ఫోన్ ఎత్తాల్సిన పని ఏం సమస్య చెప్తారో నేను ఆచరణ సాధ్యం ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు, అంతేగాని ఫోన్ ఎత్తకుండా దానికి ఏమర్థం నీకు? కలెక్టర్కు ఫోన్ చేయమంటావు రాత్రి పన్నెండు గంటలప్పుడు? నువ్వు ప్రజా జీవితంలో ఉన్నావు, నువ్వేమన్నా ఏమన్నా ఒక ప్రైవేట్ ఎస్టేట్లో ఎవరికి సంబంధం లేకుండా ఉండే ఉద్యోగి కాదు నువ్వు.
ఎప్పుడు ఎవరు చేసినా ఫోన్ ఎత్తండి, ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తు, ఎవరు ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క సమాచారాన్ని చెప్తే విను, దానికి పరిష్కారాన్ని ఆలోచించి చట్టబద్ధమైన పరిస్థితుల్లో ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని నువ్వు ఏదో నీ జాగిరి అనుకుంటున్నావు నువ్వు. గతంలో ఉండేటంతా ఏదో ఉంటే సరిపోతుంది అనుకుంటే కుదరదు. అందరూ ప్రతి ఒక్కరు పనిచేయాలి మున్సిపాలిటీలో. పనిచేసినప్పుడు మాత్రమే ఇక్కడ ఉండేదానికి నీకు అర్హత ఉంటుంది. పని చేయకుండా ఉండే ఉద్యోగస్తుడు అవసరం లే.
చేస్తాం.
మాట్లాడాలని చెప్తాను. ఇది అయిపోయింది, సమావేశం అయిపోయింది, అయిపోయినాక మాట్లాడతాం.
కాదు, గత కాదు గత ప్రభుత్వంలో గత MLA గారు రెండు కాదు రెండు రెండు గంటలు మూడు మూడు గంటలు మాట్లాడుతున్నా కూడా అందరు కూర్చుంటున్నారు.
ఒక్క అంశమే అయింది పూర్తి.
అప్పుడు ఎవరు ఏం ఎవరు చెప్పేది ఏం లేదు. ఇప్పుడు మనం ఏమన్నా సమాధానానికి ప్రశ్నకు సమాధానం అడుగుతా అంటే దానికి ఐదు నిమిషాలు క్లోజ్ చేయండి అని చెప్పిపోతున్నారు.
అదే ఇంకా మీరే మాట్లాడుకోవాలి, ఇంకేం అవసరం లేదు, సభలో అవసరం లేదు, మీరే మాట్లాడుకోవాలి, అధికారులతో మాట్లాడుకోవాలి మీరే. ఇంకా
అంటే మీరెందుకు ఉండేది మా? మీరెందుకు చైర్మన్ గా కూర్చుండేది? సమస్యలు తీర్చేదానికా, ఊరికే ఆమోదం తెలిపినాం ఆమోదించినాం అనేదానికా? కౌన్సిల్ పెట్టింది.
ఏం సమస్యలు వచ్చినాయి మాకుండా మీకు?
ఆ? మీకుండా ఏం వచ్చినాయి మా? అధికారుల గుండా వచ్చినాయి.
వాళ్ళు సమస్యలు అడిగేదానికి ఆవేశపడకు, తొందరపడకు, నిదానంగా అడుగు. ఈ టిడ్కో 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 ఇళ్ళ సమస్య ఇది కొంచెం హై లెవెల్లో ఉంది.
అయ్యి సభ అయిపోయినాక.
నేను మాట్లాడుతాను కలెక్టర్తో వాళ్ళతో.
ఓకే
నేను ముఖ్యమంత్రి గారికి టిడ్కో ఇల్లు పడగొట్టి కట్టినని ఎత్తుకొని పోయినారని కూడా ఒక లెటర్ పెట్టినా.
ఓకే
నిదానంగా దాని మీద ఏం చర్య తీసుకుంటారో ప్రభుత్వం చూద్దాం.
ఓకే.
ఎందుకంటే మనకు చైర్మన్ గారిని మనం అందరం గౌరవం.
కాబట్టి మాకు కూడా విలువ ఉండాల. అధికారులు చూసినా ఇప్పుడు ఏసీపీ గారే నేను రెండు మూడు సార్లు ఫోన్ చేస్తే ఎత్తలేదని ఒక మీటింగ్ లో చెప్పినాను. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ కూడా అదే, మళ్ళీ ఎత్తడం లేదు. అందుకే అధికారులంతా మాకు కూడా విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా వచ్చినారు కాబట్టి, మళ్ళీ కొత్త సమావేశాలు కాబట్టి చెప్తున్నాను, అధికారులంతా మాకు మా కౌన్సిలర్లు అందరికీ కూడా విలువ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా కమిషనర్ గారు, ప్రతి కౌన్సిలర్ ఎవరైనా కానీ అందరి కౌన్సిలర్లకు అధికారులకు అందరికీ చెప్పండి, ఎవరు ఫోన్లు చేసినా ఫోన్లు లిఫ్ట్ చేయమని.
సార్ ఫండ్స్ లేటుగా రావడం వల్ల, తర్వాత శాండ్ ప్రాబ్లం వల్ల.
అప్పుడు అప్పుడు ఏ ఫండ్స్, ఇప్పుడు ఏం ఫండ్స్?
సేమ్ ఫండ్సే సార్, సేమ్ ఫండ్సే, మెడికల్ మెడికల్ ఫండ్ ఇప్పుడు కూడా అదే ఫండ్సే సార్.
స్టేట్ ఇప్పుడు ఇప్పుడు స్టేట్ ఫండ్స్ ఉందా? ఇప్పుడు డబ్బులు ఉన్నాయా?
సెంట్రల్ ఫండ్స్ సార్, ఇది total medical health funds sir ఇది.
ఉంది మనీ అవైలబుల్.
ఎందుకు పెట్టలేదు ఇది?
ఇప్పుడు ఈ లెటర్లలో పోస్టులు ఏంది అవసరం మేరకు తీసుకుంటున్నారంటే వాళ్ళు ఏదో పెట్టుకున్నారని మనం తీసుకోవాలనేది ఇక్కడ ఆఫీస్లో.